మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం జైపూర్ మండలంలోని వేలాల గ్రామంలో గోదావరి నది వరద పెరగడం వలన ముంపునకు గురైన పంటలు పరిశీలించి రైతులకు బీఆర్ఎస్ పార్టీ తరఫున అండగా ఉంటామని, పంట నష్టం జరిగిన రైతులను ఓదార్చి ఇన్ని రోజులు కేవలం కాళేశ్వరం వలన వరదలు వచ్చాయి అని గ్లోబల్ ప్రచారం అంతా వట్టిదేనని, మరి ఇప్పుడు ప్రాజెక్టు గేట్లు తెరిచి కానీ గోదావరి వరదలు రావడం జరిగింది అని నష్టపోయిన రైతులను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున కోరిన మంచిర్యాల జిల్లా అధ్యక్షులు చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జైపూర్ మండలం బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అక్కడ కేసీఆర్
కొంచెం జరుగు, వీళ్ళు మాట్లాడి అన్నతో మాట్లాడండి. మీరు పోండి, మీరు అటు పోండి, కొంచెం మీరు అటు పోయి మాట్లాడండి.
ఇప్పుడు నేను మంచిర్యాలలో ప్రెస్ మీట్ పెట్టిన అధికారులను గట్టి దబాయించి మాట్లాడతా. వేలాల, పౌనూరు, కిష్టాపూర్, చెన్నూరు దిక్కు కొన్ని గ్రామాలు, కోటపల్లి మండలంలో కొన్ని గ్రామాలు ఇట్లా దెబ్బతిన్నాయి. అన్ని వివరాలు తీసుకున్నా. వెంటనే ఆదుకోవాలి, నష్టపరిహారం ఇవ్వాలి. ఎమ్మెల్యే ఏం చెప్పిండు ఆయన ఓట్లప్పుడు ఇటంతా కరకట్టలు కట్టిస్తాడు. 20 నెలల నుంచి నేనైతే ఇటు వస్తలేను కదా, ఆయనకి ఎవడు అడ్డం పడ్డాడు? కట్టియాలిగా కట్టలు, ఎందుకు కట్టిస్తలే? 20 నెలల నుంచి సిమెంట్ బస్తాలు దొరుకుతాయి.